మన పలమనేరు mla అమర్నాథ్ రెడ్డి గారి సతీమణి మన పాఠశాలకు విచ్చేస్తారు.
బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతిభిः దేవైః సదా పూజితా సా మాం పాతు సరస్వతి భగవతి నిశ్శేషజాడ్యాపహ.
Good morning to all. ఈరోజు ప్రత్యేక దినంగా చెప్పుకోవచ్చు మనం. మనము మన పలమనేరు నియోజకవర్గ శాసనసభ్యులైనటువంటి మన ఎన్ అమర్నాథ్ రెడ్డి గారి సతీమణి అని కాదు కానీ she a scholar. Last year మేము మీ మిమ్మల్ని పిలవంగానే ఎన్ని పనులున్నా మా మన పిల్లలకి మాకు కొంచెం ఆ, పరిచయం ఏర్పడుతుంది, మా స్కూల్ ఎలా ఉంది అని అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉన్నాము. వెళ్ళి పిలవంగానే మా కోరికను మన్నించి వచ్చినందుకు చాలా thanks madam. దీనికి సంధానకర్త మన మన సార్ పేరేమే పనులున్నా మా కోసం వచ్చినందుకు చాలా thanks sir. ఈ రోజు ఇంతవరకు చెప్పిన ప్రకారము ప్రాధ- ప్రాధాన్యత ఇంతవరకు మేడం చెప్పారు కదా, ఇప్పుడు మేడం గారిని అది ఆవిష్కరించవలసిందిగా మీ ద్వారా మేము స్టార్ట్ చేస్తాం మేడం ఈ ప్రోగ్రామ్ని. Please welcome madam.
ఈరోజు కొత్తగా ఇంకొక మేడం కూడా
ఇక్కడ hand wash before and after వాష్రూమ్కి వెళ్ళటం, తర్వాత ప్లేట్ ప్లేట్స్ కడుక్కోవడానికి వాష్రూమ్ అని అక్కడ పిల్లలు రోజు అక్కడ కడుక్కుంటారు. ఎంఈఓ మేడం మీరు రండి. హ్యాండ్ వాష్
హ్యాండ్ వాష్ ఎలా చేయాలి?
హ్యాండ్ వాష్ అవన్నీ మీరు పేపర్లో చూస్తుంటారేమో, ఆ స్టెప్స్ ఉన్నాయి మేడం దాంట్లో, ఈ వేలు ఇలా చేయాలి ఇలా చేయాలి ఇవన్నీ ఆల్మోస్ట్ చేస్తుంటారు.
కొంతమంది ఉంటారు.
మేడం దగ్గర మా సగం జబ్బులు తగ్గిపోతాయి అని
రోజు భోంచేసే ముందు
వాష్రూమ్ వెళ్ళిన తర్వాత.
వాష్రూమ్ వెళ్ళి వెళ్ళిన తర్వాత శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఏదైనా తినే ముందు ఖచ్చితంగా హ్యాండ్ వాష్ చేసుకొని తీసుకోవాలి.
మేడం ఇప్పుడు మీకు కొన్ని విషయాలు, ముస్తాబ్ గురించి కొన్ని విషయాలను మా విద్యార్థులకు తెలియజేయాల్సిందిగా ఎంఈఓ మేడం గారిని కోరుతున్నాం.
ఇక్కడికి విచ్చేసినటువంటి స్టేజ్ పైన ఉన్న ఎంఈఓ గారికి, పెద్దలు సీతారామయ్య అన్న గారికి, కుమార్ గారికి, అలాగే ప్రధాన ఉపాధ్యాయులు, తదితర ఉపాధ్యాయులు, స్టాఫ్ అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే నా ఎదుటగా ఎంతో చక్కగా తయారై కలకల్లాడుతున్నటువంటి పిల్లలందరికీ కూడా నా శుభాకాంక్షలు, నా ఆశీస్సులు తెలియజేసుకుంటున్నాను. ఇక్కడికి వస్తూనే నాకు ఒక పాజిటివ్ వైబ్స్ అనేది చూశానమ్మా. అంటే పరిశుభ్రతకి ఎంత ఎఫెక్ట్ అనేది వస్తుంది అనేది మనకందరికీ కూడా తెలుసు. మీ మీరు ఇంత శుభ్రంగా, ఇంత అలంకారంగా చక్కగా చేసుకొని రాగానే ఎంతో వామ్ welcome ఇచ్చారు నాకు. అది చూస్తానే నాకు నాకు ఎంతో పీస్ ఆఫ్ మైండ్ ప్లస్ ఎంతో హ్యాపీనెస్ అనేది నాకు కలిగింది. మరోసారి మీ అందరికీ కూడా ఆశీర్వాదాలు. మిమ్మల్ని ఈ విధంగా తీర్చిదిద్దిన మీ యొక్క ఉపాధ్యాయులందరికీ కూడా నా యొక్క మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటూ ఉన్నాను. పోతే ఆరోగ్యమే మహాభాగ్యము, అలాగే శుభ్రత ఎక్కడుందో అక్కడ దైవం ఉంటుంది అన్నది మన తాతల కాలం నుంచి ఒక నానుడు ఉంది. విన్నారా అమ్మా? అంతే కదా. మన ఇళ్ళ ముందర కల్లాపు జల్లి ముగ్గు వేసి శుభ్రంగా ఉంచుకుంటాం. ఎందుకు? లక్ష్మీదేవి వస్తుంది అని చెప్తుంటారు మన అమ్మ నాన్న తాతలు అందరూ కూడా. కాబట్టి ఎక్కడైతే మన పరిసరాలు కానీ ఎక్కడ శుభ్రంగా ఉంచుకుంటే అక్కడ దేవతలు ఉంటారని. అలాగే ఒక్కసారి మనం ఆరోగ్యాన్ని కోల్పోతే మళ్ళీ తెచ్చుకోలేము. డబ్బులు సంపాదించుకోవచ్చు, ఇంకొకటి సంపాదించుకోవచ్చు, కానీ ఆరోగ్యం అనేది పోతే సంపాదించుకోలేము. కాబట్టి ఈ శుభ్రత అనేది ఒక వ్యక్తిగత శుభ్రత అనేది ఎన్నో వాటికి అనుసంధానమై ఉంది. పరిసరాల శుభ్రత కానివ్వండి, మన మానసికంగా మనం మెరుగుపరుచుకునేది, ఇవన్నీ ఒకదానికొకటి ఇంటర్ కనెక్ట్ అయ్యి ఉంటుంది. కాబట్టి ఇది మీరు ఫస్ట్ అవగాహన చేసుకోవాలి. ఏమిటి వ్యక్తిగత పరిశుభ్రత, అలా ఉంటే మనకు వచ్చే లాభం ఏంటి, నష్టాలు ఏమిటి అనేది పరిపూర్ణంగా అవగాహన చేసుకోవాలి. అప్పుడే మీలో ఒక ఉత్సాహం వస్తుంది ఉండాలా అన్నది. ఈ వరకే మీ ఉపాధ్యాయులు కానివ్వండి, ఎంఈఓ గారు కానివ్వండి, చక్కగా మీకు విపులీకరించి చెప్పారు. నాకైతే చెప్పడానికి ఏమీ మిగల్చలేదు వాళ్ళు, కానీ పదే పదే మీకు చెప్తుంటే అది మనసులో హత్తుకుంటుందని మళ్ళీ నేను కొన్ని విషయాలు నాకు తోచినవి చెప్తున్నాను. ఇంత చక్కటి టాపిక్ మీతో పాలు పంచుకోవడము, అలాగే ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు తెలియని విషయాలు కూడా నేను మా మీ ప్రధాన ఉపాధ్యాయులు అలాగే ఎంఈఓ దగ్గర తెలుసుకున్నాను. ఎలా ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది, ఎవరి ద్వారా అన్నది నాకు తెలియదు నిజంగానే, వారి ద్వారానే నాకు ఇప్పుడు తెలియడం జరిగింది. చాలా చక్కగా ఎంకరేజ్ చేశారు.
అలాగే ఈ వ్యక్తిగత పరిశుభ్రత అన్నది మన జీవితంలో ఒక భాగం కావాలి. మనం ఎలా అయితే నిద్ర వస్తే నిద్రపో, ఆకలి ఆకలి అయితే తింటాం కదమ్మా, తర్వాత నీళ్లు తాగుతాం, నిద్ర వస్తే నిద్రపోతుంటాం. అలాగే ఈ పరిశుభ్రత అనేది మన జీవితంలో ఒక భాగం కావాలి. తెల్లవారితో లేయడం, లేస్తూనే ఏం చేస్తుంటారమ్మా మామూలుగా మీరు? బ్రష్ చేసుకుంటారు. ఆ బ్రష్ చేసుకోవడం అన్నది కూడా ఎలా చేసుకోవాలి, ఒక పద్ధతి ప్రకారం ఉంటుంది. గబగబా తోమేసుకోవడం కాదు. ప్రతి పంటిని శుభ్రం చేసుకోవాలి, నాలుకను శుభ్రం చేసుకోవాలి. ఇవన్నీ కూడా మీ టీచర్స్ తల్లిదండ్రుల తర్వాత నెక్స్ట్ వాళ్ళే కాబట్టి ఇవన్నీ కూడా మీకు చెప్పింటారు. కరెక్ట్గా చేసుకోవాలి. చేసుకోవడం వల్ల మీకు మంచి ఆరోగ్యం ఉంటుంది. చేసుకోకపోతే నోటి దుర్వాసన, వివిధ రకాలైన వ్యాధులు కూడా మనకు వస్తాయి. అలాగే మిగతా భాగాలు కూడా స్నానం చేసేటప్పుడు ప్రతి శరీర భాగం కూడా మనము కాన్షియస్లో ఒక అవేర్నెస్ పెట్టుకొని ప్రతి భాగాన్ని కూడా క్లీన్ చేసుకోవాలి. కంటి దగ్గర నుంచి, ముక్కు దగ్గర నుంచి ప్రతి భాగంని కూడా, కాలి పాదము దాకా కూడా శుభ్రం చేసుకోవాల్సిన వలసి వస్తుంది. మీరు ఏది కూడా మనం నెగ్లెక్ట్ చేయకూడదు. అటువంటి చిన్న చిన్న అలవాట్లు ప్రతిరోజు చేసుకుంటూ పోతుంటే దాని యొక్క ఇంపాక్ట్ అనేది చాలా పెద్దగా ఉంటుంది. అది మీరు స్వయంగా తెలుసుకుంటారు ఫ్యూచర్లో. ఈరోజు బాలురే రేపటి పౌరులు కాబట్టి మీ చేతుల్లోనే ఉంది మనం మన సమాజం ఎలా ఉండాలి అని. ఒక వ్యక్తిగత పరిశుభ్రత పూర్తయిన తర్వాత పరిసరాల శుభ్రత ఆటోమేటిక్గా మీకు తెలుస్తుంది. మీ క్లాస్ రూమ్స్ ఎలా పెట్టుకోవాలి, మీరున్న రూమ్స్ ఎలా క్లీన్ చేసుకోవాలి, చిత్తు కాగితాలు ఇలాంటివి ఎక్కడ వేస్ట్ అన్నది లేకుండా నీట్గా తీసివేయడము, డస్ట్బిన్లలో వేసుకోవడము, అలాగే మీరు విడిచిన బట్టల్ని చక్కగా వాష్ చేసుకోవడము, శుభ్రమైన బట్టలు కట్టుకోవడము, ఇలాంటివన్నీ కూడా మీకు ఆటోమేటిక్గా మీరు మీ పరిసర పరిసరాలన్నీ ఎలా శుభ్రం చేసుకోవాలన్నది మీకు తెలుస్తుంది. అది తెలుసుకున్న తర్వాత ఒకరికొకరు పరస్పరమే ఎలాగా చేదోడు వాదుడుగా ఉండాలనేది మీకు తెలుసుకుంటారు. ఒకరికి సహాయం చేయడము, తెలియని వాళ్ళకి చేయడము, చిన్నపిల్లలు మీ దగ్గర ఉంటారు, వాళ్ళకి జడలు ఎలా వేయాలి అని హెల్ప్ చేయడము, పిన్ని ఎలా పెట్టాలని నేర్పించడాలు, ఇలా ఒక పరస్పరమైనటువంటి అవగాహన, జస్ట్ లైక్ సిస్టర్స్ లాగా అనమాట. మీరు ఇంట్లో ఎలా ఉంటారో అలా ఒక అవగాహన పెరుగుతుంది. సో ఇవన్నీ ఒకదానికొకటి లింక్ కావడం వల్ల సామాజికంగా కూడా మనం మెరుగుపడతాం. సో ఒక పరిశుభ్రత అనేది మానసికంగా భావోద్వేగాలు కూడా అదుపులో ఉంచుకోగలుగుతాం. భావోద్వేగాలు అంటే మనలో కోపము, చిరాకు ఇవన్నీ ఉంటాయి. ఎప్పుడైతే మనము మన చుట్టూ పరిసరాలు మనము ఉంటామో ఆటోమేటిక్గా మన మనసులు కూడా ప్రశాంతంగా ఉంటాయి. అవునా కాదమ్మా? అదే నీకు మీకు చెప్పాను నేను, వస్తూనే మిమ్మల్ని చూడడము, మీ పరిసరాలు పరిశుభ్రం అన్నది నాకు కూడా ఒక ప్రశాంతతగా అనిపించింది. ఖచ్చితంగా జరుగుతుంది.
మీరు కూడా చింపిరి చింపిరిగా వెళ్ళడము, ఇష్టం వచ్చినట్లు వెళ్తుంటే మీకే ఒక రకమైనటువంటి భావన కలు కలుగుతుంది. ఈ చుట్టూ మన చుట్టూ పరిసరాలు కూడా పరిశుభ్రంగా ఉంచుకుంటామో మనలో భావోద్వేగాలు కూడా అంతే ప్రశాంతంగా చక్కగా మన అదుపులో ఉంటాయి. చాలా మంది చాలా గోల్స్ ఉంటాయి ప్రతి ఒక్కరికి, అవునా కాదమ్మా? మీరేమనుకుంటా ఉన్నావు అమ్మా? నువ్వు పెద్ద అయితే ఏం కావాలని ఉన్నావు?
Police madam.
Police. Okay, next నువ్వమ్మా? నువ్వు కూడా పోలీసేనా? ఎందుకు ఎందుకు కావాలి? దానికి రీజన్ ఉంటుంది కదా, చెప్పండి. పర్వాలేదు చెప్పు, ఎందుకు కావాలనుకుంటున్నావు? యూనిఫామ్ ఇష్టమా? కాదు మరి సర్వీసా? చెప్పాలి కదా. నువ్వు చెప్పుమ్మా, ఎందుకు కావాలనుకుంటున్నావు?
సమాజానికి మంచి చేయడానికి మేడం.
చాలా మంచిది. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఒక గోల్ అనేది ఉంటుంది. డాక్టర్స్ కావాలని, ఇంజనీర్ కావాలని, పది మందికి విద్యాబోధన చేసి వాళ్ళని పైకి తీసుకురావాలని, ఉపాధ్యాయ మీ ఉపాధ్యాయుల్లాగా ఇలా చాలా మందికి చాలా కోరికలు ఉంటాయి. ఇవన్నీ ఈ గోల్ రీచ్ కావాలంటే మొట్టమొదటిగా పునాది ఇక్కడే జరుగుతుంది. మనం మనల్ని శుభ్రం పరచుకోవాలి. ఎక్కడో లేడు భగవంతుడు, మనలోనే ఉన్నాడు. మనం శుభ్రంగా ఉంటే మన దగ్గరే ఉంటాడు, మనం చేసే మంచి పనుల్లోనే ఉంటాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా దీనిపైన అవగాహన పెంచుకోవాలి. తర్వాత చేతులు కడుక్కోవడం ఇవన్నీ కూడా మీ టీచర్స్ చెప్పారు. చిన్న సూక్ష్మ క్రిములు, వైరస్, బ్యాక్టీరియా అనేది మన చేతుల్లో ఉంటుందమ్మా. అన్ని చోట్ల ఆడుకుంటుంటాం మట్టిలో, అవి మనకు కనిపించవు. మన కంటికి కనిపించినటువంటి చిన్నవిగా ఉంటాయి అవి, ఏ మైక్రోస్కోప్లోనో చూస్తే కానీ తెలియదు. అవి తెలియక మనం అలాగే ఫుడ్ తీసుకుంటుంటాం. అవన్నీ కూడా మన పొట్టలోకి పోయి రోగాలన్నీ రావడానికి కారణం అదే. కాబట్టి మెయిన్ రోగ నివారణ చేయాలి అంటే మన చేతులు శుభ్రముగా తినడానికి ముందు ముందు తిన్న తర్వాత కూడా కడుక్కోవాలి. అలాగే వాష్రూమ్కి వెళ్ళినప్పుడు కూడా ఖచ్చితంగా మనము యాంటీబ్యాక్టీరియల్ సోప్ వాడి శుభ్రపరచుకోవాల్సి చేసుకోవాలి మీరందరూ కూడా. ఇలాంటివంతా కూడా మీ పేరెంట్స్ దగ్గర, మీ టీచర్స్ దగ్గర కూడా మీరంతా కూడా నేర్చుకుని ఉంటారు. కాకపోతే నేర్చుకోవడం కాదు, దాన్ని ప్రతి ఒక్కరూ ఫాలో చేయడమే అక్కడ నేర్చుకోవాలి. మీకు తెలియని వారికి కూడా తెలియపరచాలి. అర్థమైందమ్మా అందరికీ నేను చెప్పేది? ఈ రోజే కాదు, ప్రతిరోజు ఇలాగే ఉంటారని కూడా ఎంబీఓ మేడం గారు నాకు ఇప్పుడే చెప్పడం జరిగింది. ఆ మాట వింటే నాకు చాలా సంతోషమైంది. మీ టీచర్స్ మిమ్మల్ని ఎంకరేజ్ చేసే విధానము, మీరు కూడా అలాగే వాళ్ళని ఫాలో కావడము అని విన విన్న తర్వాత నాకు చాలా సంతోషమైంది. ఇలాగే ఉండాలి. మీరు రేపు మీ ఆశయాలకు అనుగుణంగా ఇలాంటి రోజు రోజు ఇలాంటి చిన్న చిన్న స్టెప్సే మీరు తీసుకున్నది. మార్నింగ్ లేయడము, శుభ్రం చేసుకోవడము, పరిసరాలను క్లీన్ చేసుకోవడం, స్కూల్కి రావడం, ఇలాంటి చిన్న చిన్నవి ఒక గట్టి పునాది ఏర్పడి రేపు ప్రొద్దున్నే మీరు అనుకున్నది కోరిక నెరవేరడానికి దోహదపడుతుంది.
కాబట్టి మీ కోఆపరేషను ఉపాధ్యాయులకు అవసరము, వారి యొక్క సహకారము మీకు అవసరం. కాబట్టి వారి మాట చక్కగా విని వాళ్ళు చెప్పింది కరెక్ట్గా మీరు ఫాలో అవుతారని నేను ఆశిస్తున్నాను. అలాగే ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు ఏమనుకున్నా ఏమి అనుకున్నారో వారి కోరికలు కూడా నెరవేరాలని మరోసారి ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఈ మరోసారి మీకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
సంఖ్యలో పిల్లలు పాల్గొన్నారు సార్.